Welcome to MRR news. పల్నాడు జిల్లా మాచర్ల మున్సిపల్ చైర్మన్ గా పోలూరి నరసింహరావు ప్రమాణ స్వీకారం చేశారు. మాచర్ల నియోజకవర్గంలో అందరికీ సుపరిచితుడు, సౌమ్యుడు, అన్ని సామాజిక వర్గాలను కలుపుకుపోతూ అందరినీ ఆప్యాయంగా పలకరించే వ్యక్తి పోలూరి నరసింహరావు. ఆర్యవైశ్య సామాజిక వర్గంలో బలమైన నేతగా పోలూరి నరసింహరావుకి మంచి గుర్తింపు ఉంది. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో సీనియర్ నాయకులకు సరైన ప్రాధాన్యత కల్పించలేదు. టీడీపీ అధికారంలోకి రాగానే ఆర్యవైశ్యులకు పెద్దపీట వేస్తూ అందరూ మెచ్చుకునే నాయకుడు, వివాదరహితుడు పోలూరి నరసింహరావుకు స్థానిక ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ప్రాధాన్యత కల్పిస్తూ ఈరోజు మాచర్ల మున్సిపల్ చైర్మన్గా అవకాశం కల్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి సమక్షంలో మున్సిపల్ చైర్మన్గా పోలూరి నరసింహరావు ప్రమాణ స్వీకారం చేశారు.
బ్రహ్మణే నమో నమః.
ఉత్తిష్టంతో భూత పిశాచ
సమరోధేన బ్రహ్మకర్మ సమారభే. ప్రాణాయామం చేయండి స్వామి. ఓం భూ ఓం భువ ఓం స్వహ మహాజనః తప ఓం సత్యం తత్సగురేన్ భోజస్యతమే జనః ప్రచోదయాదమా భోజ్యోతిరసమృత బ్రహ్మ భూర్భువస్వరో. నమస్కారం చేసుకుని మనసులో మీ ఇష్టదేవతకి కులదేవతకి నమస్కారం చేసుకుని మమ అనుకోండి. యజమానస్య ఉపాత్త సమస్తక్షే ద్వారా పరమేశ్వర ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభేశ్వరమూర్తి మహాశ్వరాగ్న్య ప్రవర్తమానస్య బ్రహ్మణాదిపరాభ్య సద్వరాకల్పే వయోసునం త్రయకలే ప్రథమాస్మిన్ జంబూద్వీపే భరతవర్షే భరతనిమేరోహ దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణాగార మధ్యప్రదేశే యజమానస్య వ్యాపారాంగస్వరే సంస్థతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధస్మోత్వాన వ్యవహార చంద్రమానేన స్వస్తి శ్రీ ప్రభవాది షష్ఠ శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వసృతౌ శ్రావణమాసే కృష్ణపక్షే చతుర్థ్యామాసరహావాసస్తు శుభాశ్ర సునక్షత్రే శుభయోగ శుభకర్ణ ఏవం గణ విశేష విశిష్టాయాం శుభతిథో పరమేశ్వరుద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ స్మృతః గోత్రోద్భవస్య ఎల్లాల గోత్రోద్భవస్య బ్రహ్మానందరెడ్డినాముఖ్యः దాత ధనపత్నీం శోభారాణాముఖ్యः యజమానస్య సహ కుటుంబస్యేన యజమానస్య వసుకులగోత్రోద్భవస్య నరసింహారానామత్యः దాత పత్నీం పద్మావతినామత్యः యజమానస్య సహ కుటుంబస్యేన చెప్పండి. నమస్కారం చేసుకుని మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ
చైర్మన్గా
మన మాచర్ల శాసనసభ్యులు ఆధ్వర్యంలో, జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఆధ్వర్యంలో మా కౌన్సిలర్ల సపోర్ట్ తోటి ఈ రోజున చైర్మన్ గా ఎన్నుకోవడం జరిగింది. ఆ చైర్మన్ కి ఖచ్చితంగా మరి పేరు తీసుకొస్తారని చెప్పేసి, అలానే మాకు అండదండగా కమిషనర్ కానీ, స్టాఫ్ కానీ, మున్సిపల్ సిబ్బంది కూడా అందరూ కూడా మాకు అండదండగా ఉండాలని, అలానే కౌన్సిలర్స్ కూడా మాకు అండదండలుగా ఉండాలని, అలానే మీడియా మిత్రులు కూడా మాకు ఎప్పుడు అండదండలుగా ఉండి ముందు నడిపించాలని చెప్పేసి, మాచర్లని ముందు పదంలో నడపాలని కోరిక మన బ్రహ్మారెడ్డి గారి కోరికని అనిదా మనందరం కూడా వారి కోరికని నెరవేరుద్దాము, మాచర్లని డెవలప్ చేద్దాము, దాన్ని నిద్రాహారం మానైనా సరే డెవలప్ చేద్దామని మా కోరిక. కనుక ఈ అవకాశం ఇచ్చిన మాచర్ల జూలకంటి ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ కూడా నమస్కారం చేసుకుంటూ thank you సెలవు తీసుకుంటున్నాం. Thank you sir.
సర్వ నరఘోష వీధి ఘోష సర్వ.
అదేవిధంగా గౌరవ సభ్యులు, కోఆప్షన్ మెంబర్స్.